Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 5, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి అయినటువంటి అబ్దుల్లా అల్ యహ్యా గారు మన భారతదేశ పర్యటనలో భాగంగా మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. ఆయన్ని కలవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి, అలాగే మన భారతదేశ అభివృద్ధికి నరేంద్ర మోడీ గారు ఎంతో దోహదపడ్డారని చెప్పేసి ఆయన కొనియాడడం జరిగింది. ఈ నెల 15వ తారీఖున నరేంద్ర మోడీ గారు సౌదీ అరేబియా రానున్నారు. అంటే ఈ నెల మధ్యలో 15 కరెక్ట్ ఎగ్జాక్ట్ డేట్ కాదు, ఈ నెల మధ్యలో సౌదీ అరేబియా అయితే వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ సమయంలో నరేంద్ర మోడీ గారు కువైట్కి కూడా రావడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి ఒక సమాచారం. ఎందుకంటే ఈయన భేటీ అయిన దాన్ని బట్టి చూస్తుంటే కువైట్కి సంబంధించిన పాలకులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆదేశాల మేరకు ఈయన అక్కడికి వెళ్ళి ఆయన్ని ఆహ్వానించినట్లు తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలోనే నరేంద్ర మోడీ గారు కువైట్కి వస్తారని చెప్పేసి అనుకున్నాం, కానీ అప్పుడు ఎందుకు పోస్ట్ పోన్ అయింది. సో ఈసారి తప్పనిసరిగా వచ్చేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో మ్యాక్సిమం వస్తే కనుక సౌదీ అరేబియాకి వచ్చి అటు నుంచి ఇటు రావడానికి అయితే కనుక అవకాశాలు ఉంటాయి. ఇరాన్లో ఇవాళ ఉదయం సుమారుగా 7:20 భూకంపం సంభవించింది. భూమి లోపల 10 కిలోమీటర్ల లోపల ఈ ప్రకంపనలు అయితే వచ్చే రిక్టర్ స్కేల్ పైన దీని యొక్క తీవ్రత ఎంతగా నమోదైందంటే 5.6 అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది 2 సార్లుగా సంభవించినట్టు తెలియజేస్తున్నారు. మన కువైట్లో కూడా దాన్ని చాలా మంది అటు కువైట్ సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, దాని యొక్క అనుభూతిని అయితే చెందారు. 7:23 ఒకసారి, అలాగే 7:38 8:38 ఒకసారి. సో 2 సార్లు అయితే కనుక సంభవించింది. ఆ 2 సార్లు కూడా 5.2 5గా అయితే కనుక నమోదైంది. సో అయినప్పటికీ ఇరాన్లో సంభవించినటువంటి భూకంపం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి అక్కడికి, అంటే భూకంప కేంద్రం ఏదైతే ఉందో అక్కడికి కువైట్కి సుమారుగా 235-36 కిలోమీటర్లు అయితే కనుక ఉంది. సో ఇంత దూరంలో ఉన్నా సరే దాని యొక్క తీవ్రత కువైట్లో కూడా ఇవాళ ఉదయం 7:30 సుమారుగా చాలామంది అనుభూతి చెందడం జరిగింది. arab దేశాల్లోని ఒక దేశానికి సంబంధించినటువంటి ఒక ప్రవాసీయుడు కువైట్కి వర్క్ వీసా పైన రావడం కోసం అని చెప్పేసి ఎంబసీకి వెళ్ళి అప్లై చేయడానికి వెళ్ళాడు. అది కూడా సూన్ వీసా పైన రావడానికి అప్లై చేయడానికి ఎంబసీకి వెళ్ళాడు. అయితే ఎంబసీ అధికారులు అతనికి వీసా ఇవ్వకుండా రిజెక్ట్ చేసి మరియు బ్యాన్ చేశారు, ఎప్పటికీ కువైట్కి రాకుండా. దానికి గల కారణం ఏమిటో తెలిసిన ఆయన వేసుకున్నటువంటి డ్రెస్. సో ఎవరైతే వీసాకి అప్లై చేయడానికి వెళ్ళారో వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్ సెన్స్ కానీ అలాగే వాళ్ళ యొక్క ప్రవర్తన కానీ నచ్చలేదని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ మగ లేకపోతే ఆడ అనేది మెన్షన్ చేయలేదు, కానీ ఒక ప్రవాసీలు అని చెప్పేసి అన్నారు అంతే. ఒక arab దేశాన్ని నుంచి కువైట్కి రావాలనుకున్నటువంటి వ్యక్తి, సో వాళ్ళకి రిజెక్ట్ చేశారు. వాళ్ళు వేసుకున్నటువంటి వేషధారణ కావచ్చు, అలాగే ప్రవర్తన, ఆ రెండు కూడా నచ్చలేదని చెప్పేసి ఎంబసీ వాళ్ళు రిజెక్ట్ చేసినట్లు, అలాగే ఎప్పటికీ కువైట్లోకి అడుగు పెట్టేది లేకుండా మామూలుగా ఫింగర్స్ వేసి పంపిస్తే ఏ విధంగా అయితే మనం బ్యాన్ చేస్తారో అదేవిధంగా ఎప్పటికీ రాకుండా బ్యాన్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు పార్కింగ్ ప్లేసెస్లో ఈ డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో, అంటే వికలాంగులకు కేటాయించినటువంటి పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ వాళ్ళు మాత్రమే పార్క్ చేసుకోవాలి. వేరే ఇతరులు ఎవరైనా సరే అక్కడ పార్క్ చేయనట్లయితే వారికి 1 నెల జైలు శిక్ష ఉంటుంది, లేదంటే 100 దినాల వరకు జరిమానా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కొన్ని పరిస్థితుల్లో రెండు కూడా కలిపి ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి పార్క్ చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వికలాంగులకు కేటాయించిన పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రం పార్క్ చేయకండి. కువైట్కి సంబంధించిన సుప్రీం కమిటీ సుమారుగా 2162 మందికి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడానికి సంబంధించినటువంటి జాబితాను రెడీ చేసింది. దీనిపైన ఫైనల్ అప్రూవల్ కోసం అని చెప్పేసి క్యాబినెట్కి పంపించారు. సో క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపినట్లయితే మరొక 2162 మంది వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది కువైట్లో. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లోని వివిధ ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక 17 మందిని మద్యం కేసులో అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. వీరి దగ్గర నుండి 1284 మద్యం బాటిల్ కూడా స్వాధీనం చేసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఆ మద్యం బాటిల్ యొక్క ఖరీదు కువైట్ ధర ప్రకారం సుమారుగా 1,00,000 కువైట్ దినార్లు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే వీటితో పాటుగా వాటిని తయారు చేయడానికి ఉపయోగించేటువంటి ఇతరత్ర పరికరాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని కూడా స్వాధీనం చేస్తున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు కొద్దిగా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే చల్లగా ఉంటుంది రాత్రి వేళల్లో అని చెప్పేసి అంటున్నారు. పగటి వేళల్లో వచ్చి 25 నుంచి 26 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనా రాత్రి వేళల్లో వచ్చేటప్పటికి 11 నుంచి 12 డిగ్రీలు మాత్రమే నమోదవుతుంది. కాబట్టి చలి తీవ్రత రాత్రిలో కొద్దిగా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం ఈ జనవరికి సంబంధించినటువంటి ప్రభుత్వ సెలవులు ఏవైతే ఉన్నాయో, జనవరి 1కి సంబంధించిన సెలవులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చెప్పుకోవడం జరిగింది. జనవరి 1వ తారీఖున అఫీషియల్గా సెలవు ఇస్తున్నారు. అలాగే 3వ తారీఖు 4వ తారీఖు ఎలాగో పబ్లిక్ హాలిడే శుక్రవారం శనివారం. మధ్యలో 2వ తారీఖు వచ్చి 2 అఫీషియల్ హాలిడేస్ మధ్యలో వచ్చింది కాబట్టి 2వ తారీఖున కూడా సెలవుగా ప్రకటించారు. సో జనవరి 1, జనవరి 2, జనవరి 3, జనవరి 4 వరుసగా 4 రోజుల సెలవు. అయితే 5వ తారీఖు అంటే జనవరి 5వ తారీఖున తిరిగి మళ్ళీ ప్రభుత్వ రంగ ఆఫీసులన్నీ ఓపెన్ అవుతాయని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే అది చెప్పేటువంటి సమయంలో మనం జనవరి 5 అనబి డిసెంబర్ 5 అనేసి అన్నాం. సో అది మనకు కొంతమంది సబ్స్క్రైబర్లు దాన్ని ఎవరైనా సరే మిస్అండర్స్టాండ్ చేసుకుని ఉంటే క్షమించగలరు. సో జనవరి సెలవులు వచ్చి జనవరి 1, 2, 3, 4 వరుసగా 4 రోజుల సెలవులు ఉంటుంది. 5వ తారీఖు ప్రభుత్వ రంగానికి సంబంధించినటువంటి అలాగే మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉంటాయో వీటన్నిటికి సంబంధించిన వర్కింగ్ డేస్ మళ్ళీ ప్రారంభమవుతాయి. ఫ్రెండ్స్, ప్రతి వారం మనం హెల్త్ ఇన్సూరెన్స్ అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చర్చించుకుంటున్నాం కదా. సో ఎవరైనా సరే ఇప్పుడు ప్రస్తుతానికి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ఆలస్యం చేయకుండా తీసుకోండి. ఎందుకంటే ప్రస్తుతానికి ఒక మంచి ఆఫర్గా ఇస్తున్నామండి. ఎవరైతే 3 ఇయర్స్కి అట్ ఎ టైం ఇన్సూరెన్స్ తీసుకుంటారో అలాంటి వారి ప్రీమియంని వాయిదాల పద్ధతిలో చెల్లించుకోవడానికి ఈఎంఐ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులోనూ డౌన్ పేమెంట్ కూడా ఇప్పుడు తగ్గించడం జరిగింది. గతంలో అయితే కనుక డౌన్ పేమెంట్ 25% కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు డౌన్ పేమెంట్ కేవలం 15% మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే 1,00,000 రూపాయలు మీకు 3 సంవత్సరాలు కలిపి ఇన్సూరెన్స్కి అయిందనుకోండి, 15,000 రూపాయలు స్టార్టింగ్లో కట్టేసి మిగతాది వాయిదా పద్ధతిలో కట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మంచి అవకాశం అయితే కల్పించున్నారండి ప్రస్తుతానికి. సో హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరైతే తీసుకోవాలనుకొని వెయిట్ చేస్తూ ఉండి ఇంకా తీసుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళు ఇప్పుడు తీసుకోవడానికి అయితే ఇంకా ట్రై చేయండి. 3 సంవత్సరాలు తీసుకున్నట్లయితే ఈ విధంగా మంచి బెనిఫిట్ కూడా ఉంది ప్రస్తుతానికి. సో హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకోవాలి, ఏమిటి అనే దాని గురించి మనం గతంలో చాలా వీడియోలు అయితే చెప్పుకోవడం జరిగింది. మనకి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆర్థికంగా మనం ఇబ్బందులు పడకుండా ఉండాలంటే తప్పనిసరిగా ఆరోగ్య బీమా అంటే ఒకటి అయితే మనకు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్య బీమా అయితే కనుక చేయించుకోండి. దానికి మంచి ఫెసిలిటీస్ అయితే అనుకోండి, ఆల్ ఓవర్ ఇండియాలో మనం ఎక్కడైనా సరే చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్, మన చేతి నుంచి డబ్బులు పెట్టే పని లేకుండా వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. ఇన్స్టాంట్ కవరేజ్ కూడా ఉంటుంది. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా ఇలాంటివి ఉన్నా సరే మనం తీసుకున్నటువంటి నెల రోజుల నుంచే కవరేజ్ ఉంటుంది. ఇలాగా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ ఉంటుంది. ఇలాంటి బెనిఫిట్స్ తోటి మంచి మంచి ప్యాకేజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా తీసుకోకుండా ఉంటే మాత్రం ఇప్పుడే తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కూడా మనకి చాలా ముఖ్యమండి. ఎందుకంటే మనకి ఏదైనా జరిగినప్పుడు మన ఫ్యామిలీ సేఫ్గా ఉండాలంటే తప్పనిసరిగా లైఫ్ ఇన్సూరెన్స్ అయితే ఒకటి ఉండాలి. సో లైఫ్ ఇన్సూరెన్స్ గురించి కూడా మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. మనం లైఫ్ ఇన్సూరెన్స్లో లైఫ్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ రెండు కలిపినటువంటి టర్మ్ ఇన్సూరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది మనం. సో ఎవరికైనా సరే జీతం కువైట్లో బ్యాంకులో పడతా ఉంటే కనుక మీరు దీన్ని తీసుకోవడానికి అయితే కనుక అర్హులండి. సో 3 నెలల స్టేట్మెంట్ కనుక ఇవ్వగలిగితే ఇది తీసుకోవడానికి అర్హులు. సో మీకు ఎవరికైనా సరే బ్యాంకులో జీతం కనుక పడుతూ ఉండి దాన్ని మీరు సబ్మిట్ చేయగలము, మాకు ఇంట్రెస్ట్ ఉందంటే కనుక మీకు నేను డిస్ప్లేలో ఏదో ఒక నెంబర్ అయితే కనుక ఇచ్చాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసినట్లయితే పూర్తి వివరాలు అయితే కనుక మీకు నేను అందిస్తాను. సో అందులో మీకు ఇస్తున్నటువంటి ప్లాన్లో లైఫ్ కవరేజ్ ఉంటుంది. మనకి ఏదైనా జరిగితే అది మనం చేయించుకునేటువంటి దాన్ని బట్టి 50 లక్షలుగా, కోటిగా, 1.5 కోటి, 2 కోట్ల, సో ఆ డబ్బులు అనేటువంటి ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది. ఇందులో మనం కట్టేటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో అది భవిష్యత్తులో మనకు వచ్చే రిటర్న్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మనం కట్టిన డబ్బులు ఎక్కడికి పోదు, మళ్ళీ మనకి రిటర్న్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా లైఫ్ కవర్ ఉంటుంది, ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, రెండు కలిపినటువంటి ప్యాకేజ్ మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కావాలనుకున్నా, లైఫ్ ఇన్సూరెన్స్ కావాలనుకున్నా, దేనికోసమైనా సరే మీకు డిస్కౌంట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు ఏదైనా అందిస్తాను. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు ఎవరైనా కువైట్ నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళ నెంబర్ ఇస్తాను. వాళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారండి. మీ వస్తువుల్ని చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా సరే మీకు సంబంధించినటువంటి పాన్ కార్డుకి ఆధార్ లింక్ చేయాలనుకున్నా, లేదంటే ఆధార్కి పాన్ కార్డు లింక్ చేయాలనుకున్నా, ఇంకా ఇతరత్ర ఏదైనా సరే సర్వీసులు, మీ మొబైల్ సిమ్ కార్డులు అనేటువంటిది ఇక్కడ పనిచేయకున్నా, ఫోన్పేలు పనిచేయకున్నా, గూగుల్ పేలు పనిచేయకుండా ఉన్నా సరే, లేదా కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకున్నా సరే, లేదంటే సిమ్ కార్డు దారిపోయినా సరే, ఇలాంటి వాటికి సంబంధించిన సర్వీసులు ఏదైనా కువైట్లో అందించడానికి ఒక వ్యక్తి అయితే ఉన్నారు. సో ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇచ్చాను. సో వీటిలో ఏదైనా సరే మీకు సర్వీస్ కావాలనుకుంటే ఆయనకి కాంటాక్ట్ చేయొచ్చు.
సో మొత్తం మీద ఏంటంటే ఫోన్పేలు, గూగుల్ పేలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ మీకు ఏదైనా సరే ఆయన కాంటాక్ట్ చేయొచ్చు. మ్యాక్సిమం మీకు సర్వీస్ అయితే ఇస్తారు. అలాగే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటే ఇండియాకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఆయన కాంటాక్ట్ చేసినట్లయితే ఓపెన్ చేసిస్తారు. అలాగే పాన్ కార్డులు, ఆధార్ కార్డులు వీటి లింకులు ఏదైనా ఉన్నా, లేదంటే ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నా సరే, అంటే వెహికల్ రిజిస్ట్రేషన్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకున్నా సరే ఇలాంటి వాటికి సంబంధించిన సర్వీస్ కూడా అందిస్తారు. కొత్త పాన్ కార్డ్ అప్లై చేసుకోవాలన్నా సరే, డౌన్లోడ్ చేసుకోవాలన్నా సరే ఆ సర్వీస్ కూడా అందిస్తారు. సో వాటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే ఆయన మీకు సమాచారం అందిస్తారు. ప్రస్తుతానికి కువైట్కి ఎవరైతే కొత్త వీసాల పైన వస్తుంటారో అలాంటి వారికి తప్పనిసరిగా అగ్రిమెంట్స్ అయితే ఉండాలండి. ఇండియాలో మనం స్టాంపింగ్కి వెళ్ళినప్పుడు అగ్రిమెంట్ లేకపోతే స్టాంపింగ్ అయితే జరగట్లేదు, అది మ్యాండేటరీ చేశారు. గతంలో అయితే చూసి చూడనట్టు వదిలేసే వాళ్ళు మనం పుషింగ్లో రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు తప్పనిసరి చేశారు. ఒకవేళ మీరు ఏదైనా ఇండియాలో సెట్టింగ్స్ చేసుకొని చేయించుకున్నా సరే అది డూప్లికేట్ అని తెలిస్తే మళ్ళీ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు డూప్లికేట్ చేయించుకున్నా రావాల్సిన పుషింగ్లోనే అఫీషియల్గా రావడానికి కుదరదు. కాబట్టి అఫీషియల్ అగ్రిమెంట్స్ ఏదైనా చేయించుకోండి, మీరు కువైట్లోనే చేస్తారు వాటిని. సో మీకు ఎవరికైనా సరే అగ్రిమెంట్స్, వీసా తీసుకున్న తర్వాత అగ్రిమెంట్స్ కావాలనుకుంటే అది సూన్ వీసా వాళ్ళకైనా ఖాదీ వీసా వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే అగ్రిమెంట్స్ ఏదైనా చేపిస్తారు. మీకు డిస్కౌంట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఇతరత్ర ఏదైనా డాక్యుమెంట్స్ అటెస్టేషన్ కావాలనుకున్నా సరే మీకు డిస్కౌంట్ నెంబర్ కాల్ చేస్తే ఆయన మీకు పూర్తి సమాచారం ఏదైనా అందిస్తారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 3 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 235 పిలుసుకుంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 429 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.